హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పాడుతున్న పాట వచ్చేసి కృష్ణుని పాట. గోవర్ధను పర్వతము గోళాతో నేటినడే, గోవర్ధను పర్వతము గోళాతో నేటినడే, ఒట్టి గోవులు కాసిన గోపాల కృష్ణుడమ్మ, మాచావతారుడమ్మ, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని. మమ కంసుని చంపి మధురపుర మేలినడే, మమ కంసుని చంపి మధురపుర మేలినడే, అమరావీరుడైన కృష్ణావతారుడమ్మ, మాచావతారుడమ్మ, రండి చూద్దాము చెలి రాజే గోపాలు, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని. అష్టమి రోహిణిలా చిత్రములా పుట్టినడే, అష్టమి రోహిణిలా చిత్రములా పుట్టినడే, అష్టబాలుడైన కృష్ణావతారుడమ్మ, మాచావతారుడమ్మ, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రాజే గోపాలుని మగువా గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని, రండి చూద్దాము చెలి రాజే గోపాలుని. ఈ పాట కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.